లైట్ బంద్ చేసుకుని లైవ్ చేసింది ఇప్పుడు. కనపడిందా నీ ముఖం వాళ్ళకి? కనిపిస్తుందా నీకు లైవ్? లైవ్ కెమెరా శ్రేయాంశి డాడీ లైవ్ కెమెరా ఎందుకంటే అందరు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేసారు. ఏంటంటే ఏంటిదయ్యా అది రానే తాగుతుంది ఎవరన్నా తాగుతుందా?
రికార్డ్ అవుతుంది పిచ్చి.
అవునా? దీపుతుంది డాడీ కాదు, నిన్ను కాదురా.
సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనము రైనీ సీజన్లో కూరగాయలు అనేవి ఎట్లా పెంచుకోవాలనేది చూద్దాం మనం. మన టాపిక్ వచ్చేసి రైనీ సీజన్ కూరగాయల పెంపకం అనేది. సో ఈరోజు మనకు కూరగాయలు అనేవి చాలా ఇంపార్టెంట్. మనకు ఎంత ఇంపార్టెంట్ అంటే అవి లేకుంటే మనం కూరలు కూడా వండుకోలేము.
కూరగాయలను చికెన్ తెచ్చుకొని తింటారు, గుడ్లు తెచ్చుకొని ఎవరితో మాట్లాడుతున్నాయా? లైవ్ కదా.
వచ్చినప్పుడు లైవ్ బంద్ చేయండి. నాకెంత పిచ్చి లేదు, పిచ్చి ఉంటే కొడితే
నీకు కామెంట్లే పెట్టట్లే బయట వాళ్ళు. నీకు లైవ్ ఎట్లా వస్తారు? తిక్కలు నీకు తిక్కలు వేసినట్టుంది.
వస్తారు.
వాళ్ళకేమో కానీ
ఎందుకు రాదు?
వచ్చిరా?
ఒకరు అయిపోయారే ఇందాక నీకు అబద్ధం చెప్తాను నా బామ్మర్ది అని ఒకరు వచ్చారు.
ఎప్పుడైనా అబ్బో, ఇప్పుడు వచ్చిరా?
Hello friends,
live వచ్చిరా?
Hello friends, so hi friends, ఈరోజు వచ్చేసి మనము రైనీ సీజన్లో కూరగాయలు ఎట్లా పెంచాలనేది మనం మాట్లాడుకుందాము. సో దానికి ముందర కొద్దిగా మనకి అట్లీస్ట్ ఫిఫ్టీ మెంబర్స్ మనకు జాయిన్ అయితే దాన్ని బట్టి మనము డిస్కషన్ అనేది స్టార్ట్ చేయొచ్చు. సో నేను నేను వచ్చేసి డాక్టర్ అశోక్ కుమార్. ఇక్కడ మీకు లైవ్ సెషన్లో మనం ఈరోజు కొన్ని విషయాలు అనేది మనకు చాలా ఇంపార్టెంట్. అది కూడా ఫార్మర్స్కు మనకు కొన్ని జాగ్రత్తలు, మీరు farming కమ్యూనిటీస్ నుంచి ఉన్నా కానీ లేకపోతే మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరైనా farming కమ్యూనిటీస్ నుంచి ఉన్నప్పుడు ఏంటంటే దాంట్లో మనకు ఆ farming చేసేటప్పుడు ఏ విధమైన కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, ఎట్లా farming చేయాలి అనే దాని గురించి మనం మాట్లాడుకుంటాం ఈరోజు. సో ఒక్క నిమిషం ఫ్రెండ్స్, స్టే ట్యూన్. ఓకే, ఈరోజు అయితే మనకు చాలా ఇంపార్టెంట్ సెషన్ అయితే ఉండబోతుంది. ఇది సర్ప్రైజింగ్ ఏంటంటే ఇది నా ఫస్ట్ ఫస్ట్ అన్నమాట, ఫస్ట్ లైవ్ సెషన్ నాది ఇందులో. సో మీకేమన్నా ఏ విధమైన డౌట్స్ ఉన్నా లేకపోతే ఏమన్నా ఎలాంటి క్లారిఫికేషన్ కావాలన్నా కానీ మీరు ఒకసారి మీరు మనకు ఛానల్లో వచ్చేసి మీరు కామెంట్స్ రూపంలో పెట్టుకుంటే దాని ప్రకారం మేము లైవ్లో మేము నెక్స్ట్ సెషన్ కనే వెళ్ళడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరు మీ యొక్క డౌట్స్ లేకపోతే మీ యొక్క టాప్ ఫస్ట్ సెషన్ నాకు కూడా కొంచెం కన్ఫ్యూజింగ్ ఉన్నది. ఏంటంటే ఫస్ట్ సెషన్ ఎట్లా చెప్పాలి ఏందనేది మనకి కూడా కొంచెం ఫస్ట్ రోజు కదా కన్ఫ్యూజింగ్ ఉంటుంది. ఏ ఏ విధంగా ముందుకెళ్ళాలి లేకపోతే ఏ టాపిక్ అనేది మీ చూజ్ చేసుకోవాలి, కష మీ యొక్క ఫస్ట్ ఆడియన్స్ పోల్ అనేది లేకపోతే ఆడియన్స్ నుంచి వచ్చిన సజెషన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీ యొక్క సజెషన్స్ ప్రకారం నేను లైవ్ అనేది ముందుకు తీసుకెళ్తాను. మీకు కానీ ఎలాంటి ఏమన్నా డౌట్స్ ఉంటే చెప్పండి. నా తమ్ నేను నేను నిర్ణయించుకున్నాను నా సైడ్ నుంచి వచ్చేసి టాపిక్ వచ్చేసి రైనీ సీజన్లో vegetables అనేవి ఎలా పండించుకోవాలనే దాని గురించి మనం మాట్లాడుకుంటాం. కాకపోతే ఈ రైనీ సీజన్ vegetables గురించి మాట్లాడుకునే ముందు మీరు అట్లీస్ట్ ఫిఫ్టీ మెంబర్స్ మనకు లైవ్లో వచ్చినప్పుడు మనం ఈ టాపిక్ అయితే స్టార్ట్ చేస్తాము. దాని ముందల దానికన్నా ముందు అయితే మనము కొంత మీ నుంచి వచ్చిన మీ యొక్క టాపిక్ అంటే మీకు ఒక డౌట్స్ లేకపోతే మీకు మీరేమన్నా కూరగాయలు పండిస్తున్నా కానీ దాంట్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని మీరు ఒకటి చిన్న చార్ట్ రూపంలో పెడితే దానికి నేనైతే సొల్యూషన్ అయితే నేను చెప్పగలుగుతా, నేను చెప్తాను. Okay, please continue friends.
సో హాయ్ రా, ఎలా ఉన్నావు? Yeah, I'm fine. So మీరు ఎలా ఉన్నారు? నేను గుర్తుపట్టలేదు. పెద్ద మిన్నెల, okay, thank you. Next Tata Rao Jogi, hi hi, hello, hi. నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారా? సో ఫ్రెండ్స్, అందరు డిన్నర్ చేశారా ఫ్రెండ్స్? యా, తప్పకుండా దేవుడు నన్ను ఆశీర్వదించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Okay, thanks for your. Okay, hi Anji, Anji Ramanji, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? సో మన యొక్క టాపిక్ వచ్చేసి రైనీ సీజన్లో కూరగాయలు ఎట్లా పెంచాలి, దాని గురించి మనకు రైతులకు అవగాహన ఇవ్వడం గురించి రై డైలీ మనము రెగ్యులర్గా అంటే ప్రతిరోజు నైన్ ఓ క్లాక్ నుంచి మనం అనేది లైవ్ సెషన్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఎవరన్నా దీని గురించి అవగాహన పెంచుకోవాలనుకున్నా, లేకపోతే దీని గురించి మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా, మీరేమన్నా crops, vegetables మనకు తెలుసు, చాలా రకాల vegetables ఉంటాయి, చాలా రకాల కూరగాయలు పండిస్తుంటాం మనం, చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. వెజిటేబుల్ పండించడం అంటేనే పెద్ద టాస్క్ మనకు తెలుసు. ఎంత పెద్ద టాస్క్ అంటే మనం ఇప్పుడు తిని తిని అన్నం కూర వండుకొని తిన్నామా పడుకున్నామా అన్నట్టు ఉండదు. నువ్వు అన్నం వండుతున్నావా, అది ఒక్కొక్క మెతుకు ఉరుకుతుందా లేదా అన్న చూడాలి. అదేవిధంగా ఇప్పుడు ఒక్కొక్క చెట్టుకు ఏదన్నా రోగం వచ్చింది, ఎందుకంటే ఒక చెట్టుకు వచ్చిన రోగం ఇంకో చెట్టుకు చాలా ఈజీగా స్ప్రెడ్ అవుతుంటుంది. కాబట్టి ఆ విధంగా మనకు చాలా టేక్ కేర్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకోటి ఏంటంటే vegetables అనేవి చాలా తక్కువ కాలంలో మనకు పంట వస్తుంది. మూడు నెలలు మనకు ఒక మూడు నెలల్లో మనకు పంట అనేది దిగుబడి వస్తుంటుంది. కాబట్టి ఈ మూడు నెలల్లో మనం పెట్టే పెట్టుబడే మనకు ఆదాయం రూపంలో వస్తుంది. కాబట్టి ఈ పెట్టే పెట్టుబడి విషయంలో కానీ, మనం తీసుకునే జాగ్రత్తల విషయంలో కానీ చాలా ముందు చూపుతో ఉన్నప్పుడే మనకు మంచి లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఏమన్నా ఉంటే మీరు చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్ రూపంలో, దాన్ని బట్టి నేను ముందుకెళ్దాం మనము లైవ్ సెషన్. కాకపోతే నా ఫస్ట్ ఈరోజు ఫస్ట్ డైలీ సెషన్లో ఫస్ట్ లైవ్ సెషన్ నాది. మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను డాక్టర్ అశోక్ వర్మ, మాది వచ్చేసి తెలంగాణ నల్గొండ డిస్టిక్. నేను ఇక్కడ వచ్చేసి horticulture యూనివర్సిటీలో టీచింగ్ చేస్తుంటాను. ఓకేనా? horticulture, మన horticulture అంటే ఉద్యాన పంటల గురించి నేను పాఠాలు అయితే చెప్పడం జరుగుతుంది. బీఎస్సీ స్టూడెంట్స్, మనకు మనకు స్టూడెంట్స్ వచ్చేసి బీఎస్సీ agriculture కానీ horticulture చేసేట వాళ్ళకు మనం పాఠాలు చెప్పడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్.
సో ఇంకా ఫ్రెండ్స్ అందరు తిన్నారా? అన్నం తిన్నారా అందరు? సో తెలుగు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి, మనం ఇంగ్లీష్లో కూడా కొంచెం సేపు కన్వర్జేషన్ అనేది చేయొచ్చు. మనము ఇంగ్లీష్ కానీ హిందీలో కానీ మనం కన్వర్జేషన్ అయితే కొంచెం చేయొచ్చు.
బే గుడ్ నైట్ అని పెట్టేవారు. ఇంగ్లీష్ అంట ప్లీజ్. ధ్రువరాతు ఛానల్ అట. ఇంగ్లీష్లో మాట్లాడమంటుండు.
Okay, Dhruvarathi.
ఇట్లు
So hi Dhruva, how are you? So had dinner?
కుక్కుడుకు కుక్కుడు కుక్కుడుకు.
So Dhruva, I hope you are feeling well and you had dinner. And if you have any doubts regarding the farming of vegetable crops, any or any other horticulture crops, you can go on and you can make some suggestions also. Like you, you can provide the, you can give the some any information, or you can mention the problems whatever you are having.
ఏమో పెట్టింది మాట్లాడు.
Okay, Dhruv, you are from which state? Yeah, it's my first live session, so we we will be having some good conversation here. Yes, I am professor for agriculture students, B S c graduates. I am in I am doctorate in vegetable crops, horticulture. You know horticulture and agriculture.
Hi తమ్ముడు తిన్నావా? హనుమంతరావు.
Hi Hanumantharao గారు, బాగున్నారా అండి?
తిన్నానండి, తిన్నాను, నేను బాగున్నాను. సో మీరు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్కి వచ్చేస్తుంటే మీరు మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. పక్కా కమ్యూనిటీ గ్రూప్స్ అంటే మీకు దగ్గరలో ఉన్న ఎనీ కమ్యూనిటీ గ్రూప్స్లో మా ఛానల్ అనేది షేర్ చేయండి.
ధ్రువ ఎస్ అని పెట్టిండు.
దాని ద్వారా so that we can reach more number of farmers and farming communities, and our information will reach to the maximum number of farmers and get benefited from our information. That is our main and sole objective of our channel.
ఓయ్యా yes అని పెట్టిండు చూడు ధ్రువ రాత్రి channel.
Okay, thank you, Dhruv. So please regularly visit our channel, and if you have any doubts, or if your neighbors, or if your friends, or if your any relatives having any problems regarding cultivation aspects, or if they are new to cultivating these horticulture crops, you can suggest our channel, or you can directly provide my phone number, because I am ready to give any suggestions.
మీది ఏ ఊరని పెట్టిండు.
Hanumanth Rao Ammisetti, hi Hanumanth అన్న, తిన్నారా మీరు?
నాకు వద్దు. మా నల్గొండ.
మాది వచ్చేసి నల్గొండ డిస్టిక్, మాది తెలంగాణ స్టేట్.
నల్గొండ నల్గొండ డిస్టిక్ నల్గొండ అని చెప్పరాదు.
సో నేనైతే చూస్తున్నాను, మనకు ఫస్ట్ లైవ్ సెషన్లో మ్యాక్సిమం ఫిఫ్టీ మెంబర్స్ ఉన్న కాడ నుంచి మనం స్టార్ట్ చేద్దాము మన లెసన్స్ కానీ డౌట్స్ కానీ.
మీదెక్కడ ఓయ్ మీదెక్కడ అడుగు ఇట్లు మీ మీదెక్కడ అడుగు. అయ్యా మీదెక్కడ అడుగు. హనుమంతరావు.
హనుమంతరావు అన్నయ్య, మీరెక్కడ మీది proper?
ధ్రువ పెట్టిండు ధ్రువ్ ధ్రువ రాకే ఛానల్ చదువుతున్నావా?
Hi Dhruv.
ఎన్నిసార్లు చెప్తావా ఆయన?
So you you are having some doubts regarding genetically modified crops, right? <coughs> Yeah, obviously the genetically we are modifying means to get the maximum yields out of the crops and to reduce the to reduce the pest and disease damage. So how can we conserve the ecosystem? So it's completely two are different. ఇప్పుడు నాకు అవ్వ కావాలి బువ్వ కావాలి అనేది అయితే రెండు ఉండొద్దు. ఒకటి నీ ప్రాబ్లం ఏంది ఫస్ట్, లేకపోతే నీకు ఆబ్జెక్టివ్ ఏంది, సోల్ ఆబ్జెక్టివ్ ఉండాలి ఫస్ట్. నాకు హయ్యర్ ఈల్డ్స్ కావాలి, క్వాలిటీతో సంబంధం లేదనుకున్నప్పుడు నువ్వు జెనెటికల్లీ మాడిఫైడ్ క్రాప్స్కి వెళ్ళేసేయి.
మాది ఆంధ్ర
కాకపోతే నాకు ఈల్డ్ ఈల్డ్ కావాలి, క్వాలిటీ కావాలి, నేను అదే కన్జ్యూమ్ చేయాలనుకుంటే నీకు నీకు కంపల్సరీ దా అదైతే హార్మ్ఫుల్గా ఉంటుంది.
ఆగు.
ఇప్పుడు నీకు సపోజ్ పత్తి ఉంది, కాటన్ ఉంది, కాటన్లో జ G M plants, genetically modified plants, B T cotton అనేది ఉంది. దాంట్లో మనం కాటన్ ఎందుకు వేస్తున్నాం? బీటీ అంటే బా బాసిలస్ తురింజియన్సిస్ ఉపయోగించి మనం జీన్స్ మనం దాన్ని జెనెటికల్గా ఎందుకు మాడిఫై చేసుకున్నాం? దాంట్లో మనకి ఈల్డ్ వస్తే చాలు, కాటన్ బోల్ వామ్స్ నుంచి మనం రెసిస్టెంట్ ఉంటే చాలు అనుకున్నాం మనం, అంతే తప్ప మనకు దాని నుంచి క్వాలిటీ కావాలి, అది దాన్ని మనం తినాలి అనుకుంటే మాత్రం మనకు కుదరదు.
ఇంగ్లీష్ చెప్పమంటే ఆయన ఇంగ్లీష్ చెప్పమన్నాడు ధ్రువ. ఏమని?
So whatever it is.
మాది ఆంధ్ర ప్రకాశం జిల్లా త్రిపురాంతకం.
Hi Hanumantharao. Okay, Andhra Prakasam జిల్లా త్రి త్రిపురాంతకం. నేను ఇక్కడ ఫస్ట్ వచ్చేసి నేను సర్వీస్లో ఫస్ట్ నాది నేను బీసీకే కోల్కతాలో, వెస్ట్ బెంగాల్లో కోల్కతాలో నేను పిహెచ్డి చేసిన తర్వాత ఫస్ట్ నా సర్వీస్ వచ్చేసి బాపట్ల agriculture కాలేజీలో స్టార్ట్ చేశాను నేను. మన ఒంగోలు దగ్గర ఫ్రెండ్స్ కూడా ఉన్నారు చాలామంది తమ్ముళ్ళు, అక్కడ కూడా నేను చాలా ఎక్స్పోజ్ అయ్యాను ఫస్ట్. కాబట్టి నాది బెస్ట్ మెమరీ వచ్చేసి ఆంధ్ర ఫస్ట్. ఆంధ్రాలో కూడా బాపట్ల, అక్కడ మనకు బీచ్ కూడా ఉంది కదా, ఆ బీచ్లో కూడా మేము చాలా వన్ ఇయర్ వరకు మా అక్కడ జర్నీ అనేది చాలా ఉన్నది.
ప్రకాశం జిల్లా.
So happy to hear you.
Dhruva
So suggest your friends also and family members also. So my channel, it is very helpful and informative.
Dhruva అయిపోయిందా ధ్రువ?
So Dhruv, if you have any problems or genetically modified crops అనేది మనం సపోజ్ ఇప్పుడు మనం కంప్లీట్గా మనము ఒకటి చూసుకుంటే ఇప్పుడు బీటీ బ్రింజాల్ ఉంది. బీటీ బ్రింజాల్ని మనం ఎందుకు బ్యాన్ చేసినాం? అది మనకు గట్స్లో, మనకు ఇప్పుడు మామూలుగా డైజెస్టివ్ గట్స్లో మనకు అది ఇన్ఫెక్ట్ స్టార్ట్ చేసి మనకు మన ఇమ్యూన్ సిస్టమ్ మీద ఎఫెక్ట్ చేస్తుంది అన్న చిన్న ప్రాబ్లం, చిన్న డౌట్ వచ్చింది మనకు. అంటే we have small doubts regarding the B T brinjal, that is why we banned that. So whatever it is, we don't, we are when you are having the sole object or when you are having the single object, then only you can go for the genetically modified crops. Otherwise we can't, we can't go simply or we can't go blindly for the genetically modified crops for vegetables particularly. Vegetables లో మనకు genetically modified crops అనేవి చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే that is the reason.
హనుమంతరావు గారు, మీరు ఏం చేస్తుంటారండి మీరు? అంటే ఫస్ట్ టైం కదా మనకి ఇంట్రొడక్షన్ లేదు కాబట్టి మీరు జస్ట్ మీరు ఇంకేమన్నా కొంచెం రిలేషన్ స్ట్రాంగ్ అవ్వడానికి మీరు కొంచెం ఏమన్నా చెప్తే దాన్ని బట్టి మేము ఏమన్నా మాట్లాడగలుగుతాము. ఉన్నారా అండి హనుమంతరావు గారు? సో మీరు మా ఛానల్ కూడా రెగ్యులర్గా విజిట్ చేయండి. నేను కూడా చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ పెట్టాను కొన్ని, ఈవెన్ షార్ట్ వీడియోస్ కానీ, కొన్ని గ్రాఫ్టింగ్ గురించి కానీ, లేకపోతే పెస్ట్ అండ్ డిసీజెస్ అంటే ఎట్లా మనం పెస్ట్ అండ్ డిసీజ్ కావచ్చు, రోగాలు అంటే ఇప్పుడు మామూలుగా ఇది కొన్ని రోగాలకు సంబంధించి ఇప్పుడు కొన్ని ఇంపార్టెంట్ crops ఉన్నాయి వెజిటేబుల్స్లో, మన కూరగాయ పంటల్లో చిల్లీ కావచ్చు, టమాటా కావచ్చు, వీటిలలో మనకు ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉంటాయి వీటి కల్టివేషన్లు అనేది కూడా కొన్ని ఇంపార్టెంట్ వీడియోస్ మనము వీడియోస్ రూపంలో షేర్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఒకసారి మన ఛానల్ అనేది మన ఛానల్ యొక్క వీడియోస్ కూడా మీరు విజిట్ చేయండి. మీరు ఏదైనా క్రాప్ కల్టివేషన్ గురించి లేకపోతే ఏదైనా కొన్ని ఇంపార్టెంట్ ఏదైనా ఉంటే మీరు అడగండి, దాన్ని బట్టి చూద్దాము. సో హాయ్ ఫ్రెండ్స్, మీరైతే ఈ ఛానల్ కొత్తగా అయితే మీరు నా ఛానల్ అయితే ఒకసారి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది ఇందులో.
మమ్మ ఫోన్ అయింది, ఆఫ్ అయింది. చూస్తుంటే నువ్వు మాట్లాడట్లేవా?
ఆయన దూకుతుందేందో అడుగురా కుక్కను దూకు.
దూకుతున్నందుకు హీరో లెక్క నైట్ దూకుతున్నా. నేను దొంగ సాటును వచ్చి చూస్తున్నా.
నీ ఫోన్లో ఏమొస్తుందో చూద్దాం ఒకసారి. ఎట్లా వస్తుంది? ఆబ్జెక్టివ్ అది వస్తుందా? ఏమొస్తుంది ఒకసారి?
ఆబ్జెక్టివ్.
నువ్వేనా ఉంది ఇందులో? ఎవరు లేరా?
పది అవుతుంది, శ్రేయాంశ్ పడుకుందిరా.
Hi friends.
so hi Friends, మీరు ఈ ఛానల్ కొత్త అయితే మీరు ఒక్కసారి ఈ ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమన్నా మీకు కల్టివేషన్ vegetables కావచ్చు, horticulture crops కల్టివేషన్ గురించి ఏమన్నా ప్రాబ్లమ్స్ కానీ ఏమన్నా డౌట్స్ ఉంటే మీరు ఒక్కసారి కామెంట్ రూపంలో పెట్టండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అందులోకి వస్తుందా పిచ్చోడా? లైవ్కి వస్తుంటే.
సో హాయ్ ఫ్రెండ్స్, మీరైతే మన ఛానల్ కొత్తగా విజిట్ చేస్తే మాత్రం like, share and subscribe. So ఇది మన ఫస్ట్ లైవ్ లైవ్ కాబట్టి దీంట్లో మనము కొద్దిగా ఎక్కువసేపు ఉండడం జరుగుతుంది. మీకు ఈ క్రాప్ కల్టివేషన్ గురించి కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మీరు కంపల్సరీ మీరు కామెంట్ రూపంలో పెట్టండి. దానికి తగ్గ సజెషన్స్ అయితే నేను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేను ఇస్తాను. ఇంకొకటి ఏంటంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారు లైవ్ అనేది ఒక్కసారి కామెంట్ రూపంలో పెడితే మాకు మా ఛానల్ అనేది ఎంత దూరం వరకు వెళ్తుంది అనేది, మన రీచ్ అవుతుంది అనేది కూడా మాకు ఒక్కసారి తెలిసిపోతుంది. అదేవిధంగా మీకు ఏమన్నా సజెషన్స్ కావాలన్నా కూడా మీరు ఒక్కసారి మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఓ కట్ చేయి బాగానే కాదు, నేను మాట్లాడాలి, కాల్ చేస్తాను. ఊరికే లైక్ సబ్స్క్రైబ్ అంట ఒకసారి చెప్తాను కానీ
Okay, like, bye, like, bye, like, bye అంటుందా?
దూకుంటున్నా, నెత్తి దూకోను, గడ్డం దూకోను. బాయ్ చెప్పు ఇక.
నువ్వు బాగా చెప్తున్నావు. అంత అంత తీసేసాను.
మధ్యలో అయితే రెండు మూడు రోజులు బాగా చేసిన, మళ్ళీ చేసిన. మంచిగా చేసిన ఏమైందో నాకు కూడా ఆరోగ్యం బాగాలేనప్పుడు చేసిన అందుకే ఒకటి లేకపోతే ఒకటి చేసుకోవాలి కదా. మేమైతే ఇట్లా చేసుకుంటాం. ఒకటి ఇక అందరంటే ఒకరు హెల్ప్ చేసుకుంటాం అన్నమాట. అందుకే
So bye friends, will meet you tomorrow.